యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. ఈ సంవత్సరం జరిగే పుష్కరాల గురించి అండి ఈ వీడియో. మనకందరికీ తెలిసిందే, మనకి 12 పుష్కర నదులు ఉన్న సంగతి. అయితే ఈ 12 పుష్కర నదుల్లోనూ 10 పుష్కర నదులకి చాలా ఈజీగా మనం వెళ్ళి పుష్కర స్నానం చేసి రావచ్చు. ఒక 2 పుష్కర నదులకు మాత్రం కొద్దిగా చాలా కొద్ది కష్టంతో కూడుకున్న వ్యవహారం అండి. ఎందుకంటే ఈ 2 నదులకి చేరుకుని మనం పుష్కర స్నానం చేయటం అక్కడ ఫెసిలిటీస్ దృష్ట్యా కానివ్వండి, లేదంటే వేరే వేరే అక్కడ వాతావరణ పరిస్థితుల దృష్ట్యా కానివ్వండి, కొద్దిగా కష్టంతో కూడుకున్న వ్యవహారం. 2021లో జరిగిన సింధు నది, ఇప్పుడు జరగబోయే ఈ సంవత్సరం జరగబోయే నది పుష్కరాలు, ఈ 2 నదులు కొద్దిగా కష్టంతో కూడుకున్న వ్యవహారం అండి. అందుకనే ఈ వీడియోలో ఆ పుష్కర నదులకి, ఆ పుష్కర స్నానం చేసే వాళ్ళకి ఎట్లా వెళ్ళాలి, అక్కడ ఉన్న సాధక బాధకాలు ఏంటి, ఇవన్నీ ఈ వీడియోలో చర్చించే ప్రయత్నం చేస్తాను. Hi friends, welcome back to my channel Madanreddy vlogs. ముఖ్యంగా ఈ వీడియోలో ఈ సంవత్సరం ఏ నదికి పుష్కరాలు, ఎప్పుడు, ఎక్కడ, ఈ నది ఎక్కడ ఉంది, ఈ పుష్కరాలకు వెళ్ళేటప్పుడు ఈ పుష్కరాల్లో ఏమేమి చూడొచ్చు, ఈ పుష్కరాలకి మామూలుగా వెళ్ళొచ్చా, అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి, చార్ధామాలయాల్ని ఎప్పుడు తెరుస్తారు, కేదార్నాథ్ ఎన్ని కిలోమీటర్లు, కేదార్నాథ్ హెలికాప్టర్ టికెట్లు దొరుకుతాయా, ఇవన్నీ ఈ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సంవత్సరం ఏ నదికి పుష్కరాలు అంటే మనకు అందరికీ తెలిసిందే, ఈ సంవత్సరం సరస్వతి నదికి పుష్కరాలండి. ఈ నది మన ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని బద్రీనాథ్, చాలా ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి చార్ధామ్ ధాముల్లో ఒకటైనటువంటి బద్రీనాథ్ దగ్గర, బద్రీనాథ్కి ఒక 3 కిలోమీటర్ల దూరంలో మానా అనే ఒక విలేజ్ ఉందండి. ఆ మానా అనే విలేజ్ దగ్గర ఉంటుందండి సరస్వతి నది. సరస్వతి నది ప్రస్తావన ఇప్పుడు ప్రస్తావన కాదండి, దాదాపు మహాభారత కాలం కన్నా ముందరే మనకి ఈ సరస్వతి నది ప్రవహించినట్టుగా మన పురాణ అంటే మన ఋగ్వేదం, వేదాల్లో ఒకటైన ఋగ్వేదం చెప్తా ఉంది. బ్రిటానియా ఆఫ్ ఎన్సైక్లోపీడియా అని చెప్పేసి ఒక పుస్తకం ఉందండి. ఆ పుస్తకం మనం రాసింది కాదు, పాశ్చాత్య దేశాల వాళ్ళు రాసింది. ఈ బ్రిటానికా ఆఫ్ ఎన్సైక్లోపీడియా అనే పుస్తకంలో ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైన గ్రంథం ఋగ్వేదం అని రాసి ఉంటుంది. అటువంటి ప్రాచీనమైన ఋగ్వేదంలో ప్రస్తావించబడిన సరస్వతి నది అండి ఈ సరస్వతి నది. కొన్ని కొన్ని భౌగోళిక పరిస్థితుల వల్ల మహాభారత కాలం కన్నా ముందరే ఈ నది ఎండిపోవడం జరిగింది. కాకపోతే ఈ నదిని అంటే ఈ ఋగ్వేదంలో ప్రస్తావించినటువంటి ఈ నదిని కనిపెట్టేందుకు 1986లో సరస్వతి శోధ్ అని చెప్పేసి ఒక స్వచ్ఛంద సంస్థ ప్రారంభమైందండి. ఆ స్వచ్ఛంద సంస్థ కృషి ఫలితంగా 2002లో అప్పటి గవర్నమెంట్ తీసుకున్న ఒక స్టెప్ మూలంగా ఈ saraswati నదిని కనిపెట్టడం జరిగిందండి. మన ఇస్రో శాస్త్రవేత్తలు వాటి శాటిలైట్ల ఆధారంగా 2001 నుంచి ఈ saraswati నది ఇక్కడే ఉందని చెప్పేసి 2001 పుష్కరాలు, 2013 పుష్కరాలు ఈ saraswati నది ఇక్కడే ఉందని చెప్పేసి ఈ బద్రీనాథ్ దగ్గర మానాలోనే నిర్వహిస్తూ ఉన్నారు. 2001 కన్నా ముందు ఈ saraswati నది పుష్కరాలు మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాణహిత గోదావరి నదుల సంగమం అయినటువంటి మన కాళేశ్వరం దగ్గర, తర్వాత ప్రయాగ అంటే ఇప్పుడు కుంభమేళా జరుగుతుంది కదండి, అక్కడ saraswati అంతర్వాహినిగా ఉందని చెప్తారు కదా, ఆ saraswati అంతర్వాహినిగా ఉన్న ఆ ప్రయాగలోను సంకల్పం చెప్పుకుని చేసేవారండి. ఇంకా ముఖ్యంగా సిద్ధ ఊరు అని చెప్పేసి ఉందండి, మనం మాతృగయ అంటాం. ఇది గుజరాత్ అహ్మదాబాద్కి మౌంట్ అబుకి మధ్యలో ఉంటుందండి. మోతేరా అని చెప్పేసి సూర్య దేవాలయం ఉందండి, ప్రాచీనమైన సూర్య దేవాలయం. ఆ దేవాలయానికి కొద్దిగా దగ్గరలో ఉంటుందండి సిద్ధ ఊరు. దీన్ని మోత్రగయ అని కూడా అంటాం. ఇక్కడ బిందు సరోవరం అని చెప్పేసి ఒక సరోవరం ఉందండి. అక్కడ చిన్న saraswati ఒక నది ఉందండి, అది దాన్ని కూడా అక్కడ saraswati నది అంటారు. ఆ saraswati నదిలో 2001 కన్నా ముందర ఎక్కువగా ఈ saraswati నది పుష్కరాలు అక్కడ జరిగేవి, అక్కడ స్నానం చేసేవారు. కాకపోతే 2001లో మాత్రం ఇస్రో శాటిలైట్ల ఆధారంగా, ఇతర దేశాల శాటిలైట్ల ఆధారంగా saraswati నది ఇక్కడ పుట్టి ఒక అర కిలోమీటర్ ప్రవహించి అలకనందలో కలుస్తుందని చెప్పేసి తెలిసిన మూలంగా 2001, 2013 పుష్కరాలు మనకి బద్రీనాథ్ దగ్గర మానాలోనే నిర్వహిస్తూ ఉన్నారు. 2001 పుష్కరాలకైతే నేను వెళ్ళలేదండి, 2013 పుష్కరాలకైతే నేను వెళ్ళడం జరిగింది. అందుకని ఇంత కరాఖండిగా చెప్తా ఉన్నాను. చారిత్రక ఆధారాల పరంగా, మన పురాణాల పరంగా, మన వేదాల పరంగా చాలా ప్రాముఖ్యత ఉన్న ఈ saraswati నదిని చాలామంది విదేశీయులు కూడా కనుక్కోవడానికి ప్రయత్నించారండి. 18వ శతాబ్దంలోనే ఈ నదిని కనుక్కోవడానికి ప్రయత్నించారు. క్రిస్టియన్ లాసెస్ అని, మార్క్ అరెల్స్టైన్ అని వీళ్ళందరూ ఈ saraswati నది అసలు ఎక్కడ పుట్టింది, ఎక్కడ ప్రవహించింది అని చెప్పేసి చాలా పరిశోధనలు జరిగినాయండి. వాళ్ళందరి పరిశోధనలు, మన భారత శాస్త్రవేత్తలు చేసిన పరిశోధనల ఆధారంగా ఇది బద్రీనాథ్ దగ్గర ఈ హిమాలయాల్లో పుట్టి అక్కడి నుంచి ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, హర్యానా, రాజస్థాన్ మీదుగా ప్రవహించి మన అరేబియా మహాసముద్రంలో కలిసేదని మొత్తం నిర్ధారణకు వచ్చారు. ఈ నిర్ధారణ ఆధారంగానే మనకి చాలా విషయాలు బయలుపడతా ఉన్నాయండి. ఈ సోకాల్డ్ ఎవరైతే ఆర్య ద్రావిడ సిద్ధాంతం అని చెప్పేసి ఎవరైతే మన హిందూ నాగరికతని, సింధు నాగరికతని ఎవరైతే అంటే ఆర్యులు ఎక్కడి నుంచో వచ్చారు, ఇక్కడ బ్రాహ్మణులందరూ ఎక్కడి నుంచో వచ్చారని చెప్పేసి ఒక చెత్త థీరీనైతే ప్రవేశపెడతా ఉన్నారో వాళ్ళందరికీ ఈ saraswati నది ఉనికి చెంపపెట్టు లాంటిది. ఎందుకంటే ఈ saraswati నది జాడ తెలిస్తే మన ఋగ్వేదం నిజమని నమ్మాల్సి వస్తుంది. ఎందుకంటే ఋగ్వేదం అంటే ఇది 4000 సంవత్సరాల క్రితమే ఎండిపోయినా, అంటే 4000 సంవత్సరాల ముందే, అంటే ఇప్పటికీ 5000 సంవత్సరాలకు పైనే మన ఋగ్వేదం ఉందని చెప్పేసి నమ్మాల్సి వస్తుందండి. అందుకనే పాశ్చాత్యులు కొంత దీని గురించి కొద్దిగా విషకల్పిత గాథలన్నీ స్ప్రెడ్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. 2002లో అప్పుడు ప్రభుత్వం 40 అడుగులు వెడల్పు, 12 అడుగులు లోతు, 50 కిలోమీటర్ల పొడవున ఒక కాలువ తవ్విందండి మన రాజస్థాన్లోని. దానికి ఆ కాలువకి రుగ్నహర్ అని చెప్పేసి పేరు పెట్టారు. ఆ కాలువ యొక్క ఆ నీళ్ళని కార్బన్ డేటింగ్ చేస్తే ఇది ఆ saraswati నది ఎప్పుడైతే పురాతన saraswati నది ఋగ్వేదంలో ఎప్పుడైతే మనం ప్రవహించిందని చెప్తా ఉన్నారో ఆ కాలం నాటి అని చెప్పేసి కార్బన్ డేటింగ్ ద్వారా తెలిసింది. అందుకనే అంటే ఇలాంటి ఆధారాలు చాలా ఉన్నాయండి. మొన్ననే మోహన్ గఢ్ అని చెప్పేసి జైసల్మేర్ దగ్గర ఉంటుందండి. అక్కడ ఒక రైతు విక్రమ్ సింగ్ అని చెప్పేసి ఆయన బోరేస్తా ఉంటే 850 అడుగులు లోతుకి వెళ్ళేసరికి ఆ బోరేసి మిషను, ఆ లారీ మొత్తం అన్ని లోపలికి వెళ్ళిపోయి అక్కడ నుంచి ఒక జలధార ఉబికి వచ్చిందండి. చాలా ఒక కాలువలా మారిపోయి చాలా జలధార వచ్చింది. అది మన అందరికీ చాలా వాట్సాప్లోను యూట్యూబ్లోను చాలా వచ్చినాయి. అదంతా saraswati నది జలమే అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే ఇప్పుడు భౌగోళిక పరిస్థితుల దృష్ట్యా saraswati నది ఎండిపోయినా ఆ నీటి జాడలు మాత్రం నీటి అడుగులు ఉన్నాయని చెప్పేసి మన శాస్త్రవేత్తలు కనుక్కోవడం జరిగింది. ఇది saraswati నది గురించి. అంటే ఎంత ఎందుకు చెప్తున్నానంటే ఇది ఈ saraswati నది అనేది మన చరిత్ర అండి. ఇది మన చరిత్ర, అంటే మనం చాలా ప్రాచీనమైన వాళ్ళం అని చెప్పే ఒక చరిత్ర అండి. అందుకని చెప్పేసి ఈ saraswati నది గురించి ఇంత వివరించడం జరిగింది. ఇక ఈ బద్రీనాథ్ దగ్గరికి, ఈ మానా దగ్గర ఈ పుష్కరాలు జరుగుతున్నాయి చెప్తున్నాం కదండి. అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి, ఈ పుష్కరాలకు మామూలుగా వెళ్ళిపోవచ్చు అంటే ఈ పుష్కరాలకైతే మామూలుగా వెళ్ళటం అయితే కుదరదండి. ఎందుకంటే దీనికి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఉంటుంది. ఇది ఆఫ్లైన్లో చేసుకోవచ్చు, ఆన్లైన్లో చేసుకోవచ్చు. మీకు ఆ రిజిస్ట్రేషన్ వన్స్ మొదలు కాగానే నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అప్డేట్ ఇస్తాను. ఎందుకంటే ఈ చార్ధామ్ యాత్ర అనేది 6 నెలల పాటే జరుగుద్దండి. 6 నెలల తర్వాత అక్షయ తృతీయ రోజు అంటే ఈ సంవత్సరం ఏప్రిల్ 29 రోజున వచ్చింది. ఈ ఏప్రిల్ 29 రోజున అక్షయ తృతీయ రోజు తెలుస్తారండి. అంటే ఫస్ట్ యమునోత్రి, గంగోత్రి తెలుస్తారు. ఆ తర్వాత రెండు రెండు రోజులకి కేదార్నాథ్, బద్రీనాథ్ ఆలయాలను తెరుస్తారు. అప్పటి నుంచి ఈ చార్ధామ్ యాత్ర అనేది అప్పటి నుంచి మొదలవుద్దండి. అప్పుడే మనం వెళ్ళగలం అనమాట. ఈ సంవత్సరం పుష్కరాలు మే 15 నుంచి 26 వరకు జరుగుతూ ఉన్నాయి. అందుకని ఈ ఆలయాలు తెరిచే టైమే కాబట్టి ఈ పుష్కరాలు జరిగే టైంలో మనకి ఈ ఆలయాలన్నీ తెరిచే ఉంటాయండి. కాకపోతే ఈ 6 నెలలు జరిగే యాత్ర కాబట్టి ఈ ఆలయాలకి కంపల్సరీ అంటే 2013లో మీ అందరికీ తెలిసిందే, కేదార్నాథ్ అంటే మన ఈ saraswati నది పుష్కరాలు అయిన తర్వాత 4 రోజులకి కేదార్నాథ్లో విపరీతమైన ఫ్లడ్స్ వచ్చి చాలా మంది దాదాపు 10-12 వేల మంది చనిపోయారు. అప్పటి నుంచి ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ అన్నది అప్పటి నుంచి మ్యాండేటరీ చేశారండి. అంటే ఒక 2-3 సంవత్సరాలు ఆగారు కానీ 2015 నుంచి 2018 నుంచో 17 నుంచో కానీ మ్యాండేటరీ చేశారండి. ఇప్పుడైతే బాగా స్ట్రిక్ట్గా అమలు జరుగుతూ ఉంది. ఎందుకంటే అదంతా కొండ ప్రాంతం కాబట్టి వీళ్ళందరికీ ఒక రకమైన సెక్యూరిటీ ఉండాలి. ఎవరు వెళ్తున్నారో ఎవరు వస్తున్నారో ఇవన్నీ లెక్క ఉండాలని చెప్పేసి ప్రభుత్వం కంపల్సరీ ఈ రిజిస్ట్రేషన్ అనేది మ్యాండేటరీ చేసిందండి. 50 రూపాయలు, ఇదివరకు 50 రూపాయలు ఆన్లైన్లో తీసుకుంటే 50 రూపాయలు ఫీజు ఉండేది. ఆఫ్లైన్లో రిషికేశ్లో దీని గురించి ప్రత్యేకంగా దాదాపు 10 ఎకరాల్లో ఒక ఆఫీస్నే కట్టారు. ఎవరైనా సరే అక్కడికి వెళ్ళి కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ చార్ధామ్ యాత్ర అనేది సరస్వతి నది పుష్కరాలు, ఈ చార్ధామ్ యాత్ర మే నెలలో బాగా అంటే జనం బాగా వచ్చే పీరియడ్ అండి అది మే నెల అనేది. ఎందుకంటే ఈ మే నెలలో పరిస్థితులన్నీ అక్కడ అనుకూలంగా ఉంటాయి. జూన్ మిడ్ నుంచి వర్షాలు వచ్చేస్తాయి. వర్షాలు వస్తే చార్ధామ్ యాత్ర కొద్దిగా కష్టంగా ఉంటుంది కాబట్టి ఆ మే నెలలో ఈ స్కూళ్ళకి సెలవులు, అందరికీ సెలవులు ఉంటాయి కాబట్టి అది అత్యంత శీతలమైన ప్రదేశాలు కాబట్టి ఈ ఉత్తరాది వారందరూ ఎక్కువగా చార్ధామ్ యాత్రని ఈ మే నెలలో చేయడానికి ఇష్టపడతారండి. మన పుష్కరాలు మనకి పుష్కరాలు వస్తున్నాయి కాబట్టి ఆ పుష్కరాలు ఈ ఉత్తరాది వారు ఈ వీళ్ళందరూ కలిసి ఒక హ్యూజ్ క్రౌడ్ ఏర్పడే అవకాశం ఉందండి ఈ మే నెలలో. అందుకనే ఈ వీడియోని కంపల్సరీ చూసి అక్కడ పరిస్థితులను అంచనా వేసుకుని మీరు ఈ సరస్వతీ నది పుష్కరాలకి వెళ్ళవలసిందిగా నా మనవి. ఫిబ్రవరి 26 మహాశివరాత్రి వస్తుంది కదండి, ఆ రోజున మొత్తం అన్ని ప్రకటిస్తారు. ఈ ఆలయాలు ఏ డేట్లో ఎప్పుడు తెరుస్తారు అన్నది మహాశివరాత్రి రోజున ప్రకటిస్తారు. ఆ తర్వాత ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమవుద్దండి. అది ఎప్పుడు ప్రారంభమవుద్ది అన్నది నేను అప్డేట్ ఇస్తాను. అయితే ఆన్లైన్లోనే సాధ్యమైనంత మట్టుకు ఈ సరస్వతీ నది పుష్కరాలకు వెళ్ళేవాళ్ళు ఆన్లైన్లోనే మీరు బుక్ చేసుకోవటం బెటరు. ఆఫ్లైన్లో అయితే చెప్పాను కదండి, ఢిల్లీ నుంచి ఢిల్లీ చుట్టుపక్కల ఈ ఉత్తరాది వాళ్ళందరూ విపరీతంగా వస్తారండి ఈ మే నెలలోను. దాని మూలంగానే ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే మాత్రం ఒక 2-3 రోజులు కూడా యాత్ర ఆగిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎందుకంటే దానికి లిమిట్ ఉందండి. రోజుకి 20,000 మందో 30,000 మందో లిమిట్ ఉంది. ఆ లిమిట్ దాటితే మట్టుకు ఆపేస్తారు. అందుకనే ముందరే ఆ సైట్ ఓపెన్ అవ్వగానే నేను మీకు అప్డేట్ ఇస్తాను. అప్డేట్ ఇచ్చిన వెంటనే మీరు ఆన్లైన్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా మీ యాత్ర ప్లాన్ చేసుకోవడానికి కానీ, మీకు సౌకర్యవంతంగా ఉండటానికి కానీ చాలా మీరు ఇబ్బంది పడకుండా ఉంటారని చెప్పేసి నేను 2-3 సార్లు చెప్తా ఉన్నాను. ఇక ఆ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఈ బద్రీనాథ్లో ముఖ్యంగా అంటే చార్ధామ్ అంటే 4 యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్. ఈ బద్రీనాథ్లో మనకి పుష్కరాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఎక్కువ మంది బద్రీనాథ్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన తెలుగు వాళ్ళు ఈ బద్రీనాథ్లో కొంత అకామిడేషన్ అయితే కొద్దిగా ఇబ్బంది అయ్యే అవకాశం ఉందండి. ఇప్పటికే దాదాపు మొత్తం 1 ఇయర్ ముందు నుంచే ఈ ట్రావెల్స్ వాళ్ళందరూ ఈ బద్రీనాథ్లోని మొత్తం రూమ్స్ అన్నీ బుక్ చేసేసినట్టున్నారు. దాని మూలంగానే ఎవరిని అడిగినా సరే మనిషికి 1500 రూపాయలు చెప్తా ఉన్నారండి.
ఒక మనిషికి ఒక నైట్ పడుకోవడానికి 1500 రూపాయలు చెప్తా ఉన్నారు. డార్మేటరీ అయితే కొద్దిగా ఏమన్నా ఒక 600-700 తీసుకునే అవకాశం ఉంది. అది కూడా ముందస్తుగా బుక్ చేసుకోకపోయినా లేదంటే మనం ఏ ప్లానింగ్ లేకుండా వెళ్తే చాలా ఇబ్బంది పడతారండి. బద్రీనాథ్లో అయితే రూములు దొరికే పరిస్థితి అయితే లేదు. మన తెలుగు ఆశ్రమాలు జిఆర్ స్వామి ఆశ్రమం ఉంది కదండి, లేకపోతే వేరే వాళ్ళ ఆశ్రమాలు ఉన్నాయి కదా అనుకుని వెళ్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే బద్రీనాథ్లో ఉండే ఆశ్రమాలే అంటే కెపాసిటీకి మించి, నేను దాదాపు 18 సంవత్సరాల నుంచి ఈ పుష్కర స్నానం చేస్తా ఉన్నాను. ఇది నాది 18వ పుష్కర స్నానం అండి. ఈ పుష్కరాలన్నీ చూస్తూ ఉన్నాను కాబట్టి చెప్తా ఉన్నాను. పోయినసారి అమర్కంటక్లో కూడా అదే చెప్పాను. పోయినసారి అమర్కంటక్లో నేను 3 నెలల ముందర వెళ్ళి నేను బుక్ చేశాను కాబట్టి అక్కడ రూమ్స్ ఉన్నాయి. అసలు తర్వాత వచ్చిన వాళ్ళు మాత్రం విపరీతంగా చాలామంది ఇబ్బంది పడ్డారు అమర్కంటక్ వెళ్ళిన వాళ్ళు. అట్లాగే బద్రీనాథ్లో కూడా కొంత తక్కువ రూమ్స్ ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఇటు పుష్కరాల రష్, అటు నార్త్ వాళ్ళ రష్, ఈ రెండు ఉంటాయి కాబట్టి మనకి అంత సులువుగా అకామిడేషన్ దొరికే అవకాశం లేదు. కాబట్టి మీరు ముందరే అంటే ట్రావెల్స్ వాళ్ళు అయితే వాళ్ళే బుక్ చేసి ఉంటారు కాబట్టి ఇబ్బంది లేదు. ఒక ట్రావెల్స్ వాళ్ళు కాకపోతే మీరు ఇండివిజువల్గా వెళ్దాం అనుకున్న వాళ్ళు మాత్రం ఈ అకామిడేషన్ మీద కొద్దిగా దృష్టి పెట్టండి. ఎందుకంటే అక్కడ అకామిడేషన్ దొరకకపోతే మీరు నైట్ 8 గంటలకు 9 గంటలకు చేరుకుంటారు. అక్కడ అకామిడేషన్ దొరకకపోతే ఆ చలికి, ఎందుకంటే మే 15 నాకు తెలిసి మైనస్లోనే ఉంటుందండి ఇంకాను, అంటే -1 0 డిగ్రీస్ అట్లా ఉంటుంది అక్కడ వాతావరణం. అందుకని చెప్పేసి నైట్ పూట అయితే చాలా ఇబ్బంది పడతారు అక్కడ అకామిడేషన్ లేకపోతేని. ఒకవేళ అక్కడ అకామిడేషన్ దొరకదనుకుంటే కొద్దిగా ముందు గోవిందఘాట్ ఉంది, తర్వాత జోషిమఠ్ ఉంది, జోషిమఠ్లోనే ఆగిపోవటం బెటరు. ఇది నా సలహా అనమాట అండి. ఎందుకంటే మీరు ఇబ్బంది పడకూడదని ఎన్నిసార్లు చెప్తా ఉన్నాను. పోయినసారి సరస్వతీ నది పుష్కరాలు 2013లో అప్పుడు ఇంత సోషల్ మీడియా లేదండి, ఇలా చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు. అప్పుడే బద్రీనాథ్లో అకామిడేషన్ దొరకలేదండి, మొత్తం రూమ్స్ అన్ని ఫుల్ అయిపోయి ఉన్నాయి. 2018లో నేను మళ్ళీ వెళ్ళాను. 2018లో వెళ్ళినప్పుడు కూడా చాలా బద్రీనాథ్ రూమ్స్ కోసం చాలా ఇబ్బంది పడ్డాము. తర్వాత 2023లో ఒకసారి వెళ్ళాను నేను బద్రీనాథ్, అప్పుడు కూడా చాలా ఇబ్బంది పడ్డామండి అప్పుడు కూడా. ఎందుకంటే మనం సర్వసాధారణంగా ఉదయం రిషికేశ్లో ఉదయం బయలుదేరితే నైట్ కల్లా సాయంత్రం 8, 9 ఆ టైం కల్లా మనం బద్రీనాథ్ చేరుకునే అవకాశం ఉంటుంది. ఆ టైంలో మీకు రూమ్స్ ఎత్తుక్కోవడం కానీ లేదంటే ఎవరినైనా అడగడం కానీ చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి ఆ టైంలోనూ. కనీసం బస్సులోంచి కాలు తీసి అడుగు పెట్టలేని చలి మీకు స్వాగతం పలుకుతూ ఉంటుంది ఈ మే నెలలోను. అందుకని చెప్పేసి నేను హెచ్చరిస్తూ ఉన్నాను. ఈ ప్రాపర్ అకామిడేషన్ లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఒకవేళ అకామిడేషన్ లేకపోతే మాత్రం చెప్పాను కదండి, జోషిమఠ్లోనే ఆగిపోండి, తెల్లవారుజామున లేచి వెళ్ళిపోండి. ఎందుకంటే మే నెలలో తెల్లవారుజామున 5 గంటలకి అక్కడ తెల్లారిపోతూ ఉంటుంది. ఆ జోషిమఠ్ నుంచి ఒక 50 కిలోమీటర్లు అండి బద్రీనాథ్. ఈ బద్రీనాథ్ జోషిమఠ్లో ఆగిపోయి జోషిమఠ్ నుంచి మీరు బద్రీనాథ్కి వెళ్ళొచ్చు తెల్లవారుజామున. మళ్ళీ అక్కడ మానాలో డైరెక్ట్ మానాకే బస్సు వెళ్ళిపోద్దండి. ఆ మానా నుంచి దాదాపు ఒక 4 కిలోమీటర్లు అయితే మీరు ఒక 3 నుంచి 4 కిలోమీటర్లు వేసుకోండి. 4 కిలోమీటర్లు అయితే మీరు నడవాల్సి ఉంటుంది. నడవలేని వాళ్ళకి డోలీలు కాదు కానీ పిట్టూలు అని చెప్పేసి దొరుకుతాయండి. అంటే ఒక మనిషి వెనకాల ఒక బుట్ట కట్టుకుని ఆ బుట్టలో మిమ్మల్ని మోసి తీసుకెళ్తాడు. దాదాపు 3 కిలోమీటర్లు అయితే ఉంటుందండి మానా నుంచి. అంటే మీరు బస్సు ఎక్కడైతే దిగుతారో ఆ బస్సు నుంచి మీరు saraswati ఘాట్కి చేరుకోవడానికి 2 నుంచి 3 కిలోమీటర్లు అయితే ఈజీగా ఉంటుందండి. అదంతా కొండ ప్రాంతం కాబట్టి కొద్దిగా ఈ saraswati నది పుష్కరాలకు వెళ్ళే వాళ్ళు ముందు నుంచే కొద్దిగా ప్లాన్ చేసుకోండి నడక అదిని, లేకపోతే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉందండి. ఈ దారి కూడా చాలా సన్నగా ఉంటుందండి. 2013లో ఈ saraswati నది పుష్కరాలు జరుగుతున్నాయని చెప్పేసి అక్కడ ఒక చిన్న దారి ఏర్పాటు చేశారు. ఆ దారి గుండానే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇవన్నీ నేను ఒక ఆ ప్రదేశాలన్నీ చూపిస్తా saraswati నది మానా అని చెప్పేసి ఒక వీడియో చేశానండి. దాదాపు 2 లక్షల వ్యూస్తో అది మీరు చాలా బాగా ఆదరించారు. అది మళ్ళీ ఇంకొకసారి చూడండి. దాని లింక్ కింద పైన ఐకార్డ్స్లోను కింద డిస్క్రిప్షన్లోను ఇస్తాను, చూడండి. ఎందుకంటే మామూలుగా చెప్పింది వేరు, మీరు పిక్చర్లో చూసింది వేరు కాబట్టి ఆ saraswati నది పుష్కరాలు అన్నది కంపల్సరీ చూడండి. ఈ saraswati నది ఈ మానా దగ్గర కొండల్లో పుట్టి అక్కడ నుంచి ఒక 300 మీటర్లు, అర కిలోమీటర్ కూడా ఉండదండి, ఒక 300 మీటర్లు దాదాపు ఒక అర కిలోమీటరు ప్రవహించి అది అలకనందలో సంగమిస్తూ ఉంటుందండి. మనకి తెలిసినయే పంచప్రయాగలు అని చెప్పేసి ఉంటాయండి. దేవప్రయాగ, కర్ణప్రయాగ, నందప్రయాగ, రుద్రప్రయాగ, విష్ణుప్రయాగ, ఈ 5 ప్రయాగలు పంచప్రయాగలు ఎప్పుడూ మనకి పూర్వకాలం నుంచే వస్తూ ఉన్నాయే. ఈ saraswati నది సంగమాన్ని కూడా ఇంకో ప్రయాగ కింద పిలుస్తారండి. అదే కేశవ ప్రయాగ అనమాట అండి. ఈ కేశవ ప్రయాగ దగ్గర మనం స్నానం చేస్తామండి. ఇది saraswati నది పుష్కరాల గురించి. ఇక saraswati నదిలో స్నానం చేయవచ్చా అని చెప్పేసి కొంతమంది నా కామెంట్ సెక్షన్లో అడగటం జరిగింది. అంటే మునిగి స్నానం చేయవచ్చా అని చెప్పేసి. ఎప్పుడు వెళ్ళినా ఆ saraswati నది వాటర్ అయితే 0 డిగ్రీస్ కన్నా 0 డిగ్రీస్ ఉంటుందండి. డీప్ ఫ్రిడ్జ్ కన్నా చాలా చల్లగా ఉంటాయి ఆ నీళ్లు. మునగొచ్చండి. ఈ మే 15 ఈ saraswati నది పుష్కరాలు వస్తూ ఉన్నాయి కాబట్టి మునగొచ్చు, మునిగే అవకాశం ఉంటుందని అనుకుంటా ఉన్నాను. ఇదివరకు జూన్ 1 నుంచి మొదలైనయండి. అప్పటికే కొద్దిగా ఈ వేడికి మొత్తం అక్కడ మంచు కరిగి అదంతా బాగా ఫ్లోటింగ్ ఎక్కువయ్యి చాలా ఫ్లోటింగ్తో వచ్చిందండి 2013లో జూన్ 1న. అందుకనే ఎవ్వరూ దిగలేకపోయారు. అలా దిగిన ఒక ఇద్దరు కూడా మా కళ్ళ ముందరే కొట్టుకుపోయారు. అలా దిగకుండా గట్టు మీద కూర్చుని ఓ బకెట్తో నీళ్లు పోసుకుని అందరూ అలాగే స్నానం చేశారు. ఈసారి మాత్రం మే 15 వస్తుంది కాబట్టి కొద్దిగా saraswati నదిలో దిగి మనం స్నానం చేసే అవకాశం ఉంటుందనే భావిద్దాం. లేకపోతే ఫ్లోటింగ్ ఎక్కువైందంటే మట్టికి సేఫ్టీ ఏంటంటే ఒక బకెట్ తీసుకుని ఆ బకెట్తోనే తల మీద నీళ్లు పోసుకుని స్నానం చేయటం మినహా అక్కడ అంత వేరే రిస్క్ తీసుకునే అవకాశాలు అయితే లేవండి. ఇది సరస్వతీ నది పుష్కరాల గురించి. ఇంకా ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కంపల్సరీ రిప్లై ఇస్తాను. ఇక ఈ సరస్వతీ నది పుష్కరాలకు వెళ్ళినప్పుడు ఏమేమి చూడొచ్చు అని మీకు ఒక ప్రశ్న ఉంటుంది. ముఖ్యంగా చాలామంది చార్ధామ్ యాత్ర చేస్తూ ఉంటారు. నన్ను అడిగితే ఈ రష్లో మీరు చార్ధామ్ యాత్ర చేయకపోవడమే బెటరు. లేదు చేస్తాం మేము ఆల్రెడీ ట్రావెల్స్ బుక్ చేసుకున్నాం, అవి బుక్ చేసుకున్నాం, ఇవి బుక్ చేసుకున్నాం అని చెప్పేసి చాలామంది ఆల్రెడీ బుక్ చేసుకునే ఉంటారు ఈ పాటికి. వాళ్ళకి మాత్రం సజెషన్ ఏంటంటే ఈ చార్ధామ్ యాత్ర హరిద్వార్ టు హరిద్వార్ 10 రోజులు ఉంటుందండి. ఈ 10 రోజుల్లోనూ యమునోత్రి ఒక 9 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. గంగోత్రికి ఒక అర కిలోమీటర్ నడవాల్సి ఉంటుంది. గంగోత్రి డైరెక్ట్ బస్సు వెళ్ళిపోతుంది. కేదార్నాథ్ అయితే 19 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుందండి. గుర్రాలు, హెలికాప్టర్లు, డోలీలు దొరుకుతాయి, పిట్టులు కూడా దొరుకుతాయండి. ఈ బద్రీనాథ్ డైరెక్ట్గా బద్రీనాథ్ కూడా మనకి బస్సు వెళ్ళిపోతుంది. గుడికి మాత్రం ఒక అర కిలోమీటరు నడవాల్సి ఉంటుంది. ఈ సరస్వతీ నదికి మాత్రం ఒక 3 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. ఇదివరకే చెప్పాను కదండి పిట్టులు ఉంటాయని చెప్పేసి. ఈ బద్రీనాథ్ దర్శనం మాత్రం దాదాపు 3-4 గంటలు అయితే వెయిట్ చేయాలండి. ఇది కూడా మీరు ఫిక్స్ అయిపోయి వెళ్ళిపోండి. సాక్స్లు అయితే పట్టుకెళ్ళండి. ఆ సాక్స్లు లేకుండా అక్కడ నిలబడితే మాత్రం చాలా ఇబ్బంది పడతారు మీరు. ఎందుకంటే ఆ చలికి ఆ కాళ్ళు గడ్డగట్టేసి ఉంటాయండి. ఆ కాళ్ళు దాని మీద నిలబడి ఆ సిమెంట్ మీద నిలబడితే మీకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకనే సాక్స్లు వేసుకుని వెళ్ళండి. ఆ సాక్స్లు వేసుకుని వెళ్తే కొద్దిగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకోం కాబట్టి ఈ సాక్స్లు అయితే కంపల్సరీ వేసుకుని వెళ్ళండి. ఇది బద్రీనాథ్ గురించి అండి. ఇంకా కేదార్నాథ్ చెప్పాను కదండి, దాదాపు 19 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. లేదంటే గుర్రాలు దొరుకుతాయండి, డోలీలు దొరుకుతాయి, హెలికాప్టర్ దొరుకుతుంది. హెలికాప్టర్ టికెట్లు అయితే irctc.co.in అని చెప్పేసి ఒక వెబ్సైట్ ఉందండి. ఆ వెబ్సైట్లో మాత్రమే మీకు హెలికాప్టర్ టికెట్స్ బుక్ అవుతాయి. ఈ హెలికాప్టర్ టికెట్స్ డేట్ కూడా నేను మన కమ్యూనిటీ పోస్ట్లో నేను రివీల్ చేస్తాను. కాకపోతే మనం రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలండి. హెలికాప్టర్ టికెట్స్ బుక్ చేయాలంటే మనకి ఒక ఐడి వస్తుంది. ఆ ఐడితోనే మనం ఈ హెలికాప్టర్ టికెట్ అనేది IRCTCలో బుక్ చేయొచ్చు. దీని గురించి చాలా వీడియోలు ఉన్నాయి, యూట్యూబ్లో ఎతకండి, ఈ టికెట్స్ ఎలా బుక్ చేయాలన్నది మీకు తెలిసిపోద్ది. ఇది కేదార్నాథ్ గురించి అండి. కేదార్నాథ్లో అకామిడేషన్ కూడా అంటే ఈ చార్ధామ్ యాత్ర, ఈ బద్రీనాథ్ పుష్కరాలు అనేవి చాలా కొద్ది ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అండి. ఎందుకంటే నడిస్తే పెద్ద ఖర్చు అవ్వదండి. ఒక 12 అంటే చార్ధామ్ యాత్ర చేసే వాళ్ళకి మొత్తం నేను చెప్తా ఉన్నాను, ఒక 12-13 వేల్లో నడిస్తే ఒక 12,000, 10,000 12,000 లోపల మనం ఈ యాత్రను కంప్లీట్ చేసేయచ్చు. కానీ అక్కడ మేము యమునోత్రిలో నడము, కేదార్నాథ్లో నడము అనుకుంటే మాత్రం ఇంకో 10,000 మీకు ఎక్స్ట్రా డబ్బులు అయ్యే అవకాశం ఉందండి. ఇవి మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇకపోతే ఈ హరిద్వార్ నుంచి మొదలైన తర్వాత చాలా రూమ్స్ అయితే దొరుకుతాయండి. పర్టికులర్గా బద్రీనాథ్లో మాత్రం ఎందుకు దొరకవని చెప్తా ఉన్నానంటే చాలా క్రౌడ్ ఉంటుంది కాబట్టి ఆ బద్రీనాథ్లో ఎవరైనా సరే ఒక నైట్ స్టే చేస్తారు కాబట్టి అక్కడ బద్రీనాథ్లో రూమ్స్ అయితే కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఇప్పటికే చాలా చెప్పాను కదండి, మనిషికి 1500 అడుగుతా ఉన్నారని. అది మాత్రం మీరు కొద్దిగా దృష్టిలో పెట్టుకోండి. మామూలు రోజుల్లో కూడా మీకు దాదాపు ఒక రూమ్ తీసుకుంటే మాత్రం దాదాపు 4-5 వేలకి తక్కువే ఉండదండి బద్రీనాథ్లోను. అంటే చీపెస్ట్ కూడా ఉన్నాయి, డార్మేటరీలు ఉన్నాయండి చీపెస్ట్ కూడాను. అవి కూడా ఇప్పుడే ఫుల్ అయిపోయి ఉంటాయి. ఈ చార్ధామ్ యాత్ర గురించి నేను చాలా వీడియోలు చేశానండి. అవన్నీ లింకుల కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అవన్నీ చూడండి. ముఖ్యంగా చార్ధామ్ యాత్రలో చూడాల్సినవి ఏంటంటే గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్. తర్వాత ఈ రూట్లలోనే కేదార్నాథ్ దగ్గర త్రియుగి నారాయణ అని చెప్పేసి ఒక టెంపుల్ ఉంటుందండి. మన పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిగింది అక్కడే అని చెప్తారు. ఆ త్రియుగి నారాయణను చూడొచ్చండి. తర్వాత బద్రీనాథ్ వెళ్ళే దారిలో ధారీదేవి ఆలయం అని చెప్పేసి ఒక డ్యామ్ లోపల ఉంటుందండి ధారీదేవి ఆలయం. ఆ రోడ్ నుంచి దాదాపు ఒక అర కిలోమీటర్ల కింద దిగితే ధారీదేవి ఆలయాన్ని మీరు చేరుకోవచ్చండి. ధారీదేవి ఆలయం కూడా చాలా బాగుంటుంది. ఈ ధారీదేవి ఆలయాన్ని కూడా చూడొచ్చు. ఇక ఈ పంచప్రయాగలండి, విష్ణుప్రయాగ, కర్ణప్రయాగ, రుద్రప్రయాగ, దేవప్రయాగ, ఈ పంచప్రయాగాలను కూడా మీరు చూడొచ్చు. ఇంకా గుప్తకాశి, ఉత్తరకాశీలోని విశ్వనాథ మందిరాన్ని, వీటిని కూడా మనం చూడొచ్చండి. ఇవి ముఖ్యంగా చార్ధామ్ యాత్రలో మీరు చూడాల్సిన ప్రదేశాలు. ఇక ఈ చార్ధామ్ యాత్ర ఎలా అంటే మా ట్రావెల్స్ వాళ్ళు అయితే వాళ్ళకి వాళ్ళు ఇండివిజువల్గా వెళ్ళిపోతారు. ఎట్లా బుక్ చేసుకోవాలి ఏంటన్నది ఇది హరిద్వార్ టు హరిద్వార్ ఉంటుందండి. హరిద్వార్ కానీ రిషికేశ్ కానీ వెళ్ళి అక్కడ నుంచి బుక్ చేసుకోవాలండి మనం. రిషికేశ్ బస్ స్టాండ్ ఉంటుందండి, చార్ధామ్ బస్ స్టాండ్ అని చెప్పేసి. రిషికేశ్లో మనకు బస్సులు కావాలంటే బస్సులు, మనకి ఏం కావాల్సిన రిషికేశ్లో దొరుకుతాయి. హరిద్వార్లో కూడా చాలా ట్రావెల్స్ వాళ్ళు ఈ చార్ధామ్ యాత్రను బుక్ చేస్తూ ఉంటారు. హరిద్వార్ నుంచి కూడా మనం ఈ చార్ధామ్ యాత్రను చేయొచ్చు అక్కడికి వెళ్ళిన తర్వాత. ఢిల్లీ నుంచి కూడా చాలా మంది బుక్ చేస్తూ ఉంటారు, కానీ ఢిల్లీ నుంచి అయితే మనకు ఖర్చు ఎక్కువ అవుతుందండి. హరిద్వార్ రిషికేశ్ నుంచి అయితే ఖర్చు చాలా తక్కువ ఉంటుంది. దాని మూలంగానే ఎవరైనా సరే ఈ పుష్కరాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు, చార్ధామ్ యాత్ర చేయాలనుకున్న వాళ్ళు మీరు హరిద్వార్ కానీ రిషికేశ్ కానీ చేరుకుని అక్కడ ట్రావెల్స్ వాళ్ళని సంప్రదిస్తే మీకు అక్కడ ఈ బస్సుల్ని లేదంటే కార్స్ని వీటిని ఏర్పాటు చేస్తారు. చాలా ట్రావెల్స్ కంపెనీలు ఉంటాయండి అక్కడ, మనం ఈజీగానే ఫైండ్ అవుట్ చేయొచ్చు. రిషికేశ్ వెళ్ళి చార్ధామ్ బస్ స్టాండ్ అంటే చెప్తారు, అక్కడ అన్ని ట్రావెల్సే ఉంటాయండి. లేదంటే హరిద్వార్లో కూడా చాలా ట్రావెల్స్ వాళ్ళు మనకి బుక్ చేసి పెడతారు. పర్ హెడ్ ఎంత అని తీసుకుని మనకి బుక్ చేసి పెడతారండి. ఈ రేట్స్ మాత్రం మనకి ఈ గవర్నమెంట్ డిసైడ్ చేస్తుందండి. అక్కడ ఈ చార్ధామ్ కమిటీ అని ఉంటుంది, ఆ కమిటీ డిసైడ్ చేస్తుందండి. అందులో 3 ఆప్షన్స్ ఉంటాయండి. లగ్జరీ ఒకటి, తర్వాత మీడియం ఒకటి, ఒక అంటే చీప్ లెవెల్లో తీసుకెళ్ళే యాత్ర ఒకటి అండి. ఈ మామూలుగా ఒక 41 సీటర్ బస్సులో మనం గవర్నమెంట్ ద్వారా బుక్ చేసుకుని వెళ్తే మట్టికి దానికి టికెట్ ఈ 10 రోజులకి ఓన్లీ బస్కి 3000 రూపాయలు ఉండొచ్చండి మనిషికి. ఒక మీడియం బస్సుని తీసుకుంటే మాత్రం ఒక 4000 ఉండొచ్చండి. ఒక లగ్జరీ బస్సుని తీసుకుంటే 6000 నుంచి 6500 ఉండొచ్చు. ఇది ఓన్లీ అకామిడేషన్ కాదండి, ఓన్లీ ఈ 10 రోజులు మనల్ని ఈ 4 ధాములు తిప్పడానికి ఛార్జ్ అండి ఇది. ఇవన్నీ నేను మొత్తం చాలా వీడియోలు చేశానండి, దాదాపు ఒక 8 వీడియోలు చేశాను. ఆ వీడియోస్ అన్నీ మొత్తం కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి అక్కడ చూడండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏదైనా డౌట్స్ ఉంటే, ఈ సరస్వతీ నది పుష్కరాల మీద ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకో వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you all.
Friends, మన ఛానల్లో వచ్చే అన్ని వీడియోలు మిస్ కాకుండా చూడాలనుకుంటే కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. తద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.